Hello everyone, welcome to Adhvitha fashions. నా పేరు మౌనిక. మీరు మగ్గం వర్క్ బ్లౌజు వేయించుకోవాలని వెళ్ళినప్పుడు మగ్గం వర్క్ చాలా కాస్ట్ అనిపిస్తుంది కదా. మరి ఆ మగ్గం వర్క్ బ్లౌజు అంత కాస్ట్ ఉండడానికి రీజన్స్ ఏంటో మీకు తెలుసా? మగ్గం వర్క్ ఓన్లీ డిజైనే కాదు, అందులో quality, time, skill and patience అన్నీ కలిపిన ఒక ఆర్ట్. ఈ వీడియోలో మగ్గం వర్క్ బ్లౌజ్కి కాస్ట్ ఎందుకు ఎక్కువగా ఉంటుందో ఫుల్ క్లారిటీగా చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి. మగ్గం వర్క్ కావాల్సిన డిజైన్ని కస్టమర్ చూస్ చేసుకున్న తర్వాత వాళ్ళు శారీ ఇచ్చి వెళ్తారు కదా. ఇప్పుడు ఆ శారీకి కావాల్సిన మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ అంటే పాటోరి క్లాత్ కానీ హాఫ్ పట్టు క్లాత్ కానీ తీసుకోవాలి. అలాగే ఆ డిజైన్స్కి కావాల్సిన మెటీరియల్స్ని చూస్ చేసుకోవాలి. అంటే డిజైన్ బట్టి అందులో మెటీరియల్స్ మారుతాయి. కొన్ని డిజైన్స్ ఏమో థ్రెడ్ యూజ్ చేస్తాం, కొన్ని స్ప్రింగ్ యూజ్ చేస్తాం, అదే జర్దోసి, అలాగే కొన్ని కట్ బీడ్స్, అట్లా డిజైన్ని బట్టి మెటీరియల్స్ మారుతూ ఉంటాయి. తప్పకుండా మనము వాళ్ళు కస్టమర్ చూస్ చేసుకున్న డిజైన్ని బట్టి మనం మెటీరియల్స్ తీసుకోవాలి. దానికి టైం పడుతుంది కదా. ఖచ్చితంగా శారీకి డిజైన్స్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా మెటీరియల్స్ తీసుకోవాలి. అలాగే మెటీరియల్స్ కూడా ఏం తక్కువ కాస్ట్ ఉండదండి. మంచి క్వాలిటీ మెటీరియల్స్ ఎక్కువ కాస్టే ఉంటాయి. ఎంత కాదన్నా ఒక బ్రైడల్ బ్లౌజ్కి తప్పకుండా వెయ్యి రూపాయల వరకు మనకు మెటీరియల్స్కే అవుతుంది. సింపుల్ డిజైన్ అయితే ఫైవ్ హండ్రెడ్ వరకు మెటీరియల్స్కి అయ్యే ఛాన్స్ ఉంది. ఖచ్చితంగా ఆ మెటీరియల్స్ తీసుకోవడానికి మనకు టూ టు త్రీ అవర్స్ తప్పకుండా పడుతుంది. వేరే విలేజ్లో అయితే దానికి కూడా ఇంకా ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి. అలాగే ఒక్క సింపుల్ డిజైన్ వేయడానికి సిక్స్ టు టెన్ అవర్స్ మనం వర్క్ చేయాలి. బ్రైడల్ బ్లౌజ్ ఆల్ ఓవర్ బ్లౌజ్కి అయితే తప్పకుండా ఫోర్ టు ఫైవ్ డేస్ పడుతుంది. మనము కావలసిన డిజైన్ని ట్రేసింగ్ పేపర్ మీద వేసుకొని దానిని ప్రింట్ చేయాలి. అది కూడా ఎక్స్ట్రా టైమే. ఆ వేసిన డిజైన్ అన్ని సైజెస్ బ్లౌజెస్కి సరిపోదు కదా. బ్లౌజ్ మెజర్మెంట్స్ని బట్టి డిజైన్ వేసుకోవాలి. మళ్ళీ బ్లౌజ్కి పర్ఫెక్ట్గా డిజైన్ రాజేయడానికే వన్ టు టూ అవర్స్ పడుతుంది. ఒక్క డిజైన్ వేయడానికి అంత కష్టపడతాం కదా. ఏదైనా మిస్టేక్ ఉంటే మళ్ళీ మొత్తం వర్క్ని తీసేసి మళ్ళీ మళ్ళీ వేయాలి. దానికి కూడా మనం టైం తీసుకోవాలి. ఇది మిషన్ కాదు కదా, మిషన్తో చేసే వర్క్ కాదు కదా, హ్యాండ్ మేడ్ వర్క్ కాబట్టి తప్పకుండా మిస్టేక్స్ అవుతాయి. ఆ మిస్టేక్స్ అయినప్పుడు టైం కూడా వేస్ట్ అవుతుంది. అది సరి చేయడానికి ఇంకా ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టాలి. బోటిక్స్ ఉన్న వాళ్ళైతే మగ్గం వర్క్ వేయడానికి వర్కర్స్ని తీసుకొస్తారు. ఆ వర్కర్స్కి కంపల్సరీ వన్ డేకి ఎయిట్ టు థౌజండ్ వరకు ఇవ్వాల్సి ఉంటుంది.
ఒక్కోసారి కస్టమర్ మగ్గంవర్క్ బ్లౌజ్ వేయడానికి ఇచ్చిన తర్వాత మళ్ళీ కాల్ చేసి నాకు టూ డేస్లోనే కావాలి, ఇంపార్టెంట్ కంపల్సరీ కావాలని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అప్పుడు ఎక్స్ట్రా టైం మనం స్పెండ్ చేయాల్సి వస్తుంది. సీజన్ టైంలోనైతే ఎక్కువ బ్లౌజెస్ వస్తూ ఉంటాయి. బ్రైడల్ బ్లౌజెస్ కానీ సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ టైం ఎక్కువ తీసుకొని మనం ఎఫర్ట్ పెట్టి చేయాలి. ఒక్కోసారి కస్టమర్స్ ఏం చేస్తారంటే మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్తో సహా స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా అందులోనే ఇంక్లూడ్ చేసి మనకు రేట్ ఫిక్స్ చేస్తారు. అలాంటప్పుడు కూడా మనకు సఫర్ అవ్వాల్సి వస్తుంది. మగ్గం వర్క్ డిజైన్ వేయడానికి వేరే కాస్ట్, అలాగే స్టిచ్చింగ్ వేయడానికి వేరే కాస్ట్ ఉంటుంది కదా. అలా కాకుండా కస్టమర్స్ ఇలా కలిపి చెప్పేస్తూ ఉంటారు. కస్టమర్స్కి బ్లౌజ్ ఇచ్చేసిన తర్వాత ఒకవేళ వాళ్ళకి సరిగ్గా ఫిట్ కాకుంటే మళ్ళీ వాటిని డిజైన్ డ్యామేజ్ కాకుండా ఆల్ట్రేషన్ చేసేయాలి. ఈ మగ్గం వర్క్ అనేది మాస్ ప్రొడక్షన్ కాదు. ఒక్క బ్లౌజ్కి ఒక ఆర్టిస్ట్ ఫుల్ ఫోకస్ చేయాలి. మిషన్ పైన హండ్రెడ్ సారీస్ అయినా ఒకేసారి ప్రింట్ చేయొచ్చు, కానీ ఈ మగ్గం వర్క్ అలా కాదు. అందుకే దీనికి అంత కాస్ట్ ఉంటుంది. ఒకవేళ శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ కానీ మెటీరియల్స్ కానీ దొరకకపోతే చాలా షాప్స్ తిరిగి టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తుంది. మ్యాచింగ్ థ్రెడ్స్ కానీ మెటీరియల్స్ కానీ సెలెక్ట్ చేయడం కూడా చాలా కష్టం. మగ్గం వర్క్ వేసేవాళ్ళు చాలా ఎక్కువ మందే ఉంటారు, కానీ పర్ఫెక్ట్గా నీట్గా వేయాలంటే ఎక్స్పీరియన్స్ ఉండాలి. అందుకే మగ్గం వర్క్కి అంత డిమాండ్ ఉంటుంది. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్లో కూడా చాలా మంచి మంచి డిజైన్స్, హెవీ డిజైన్స్ ఉంటాయి. కానీ మగ్గం వర్క్ బ్లౌజెస్కి వచ్చిన అందం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్కి అసలు ఉండదు. మీరు కంపేర్ చేయండి. అందుకే మగ్గం వర్క్కి అంత డిమాండ్ ఎక్కువ, అంత కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. కంప్యూటర్ వర్క్ ఈజీగా వన్ డేలో వేయొచ్చు, కానీ మగ్గం వర్క్ వేయడానికి త్రీ టు ఫోర్ డేస్ ఖచ్చితంగా పడుతుంది. ఒక్కో డిజైన్కి ఒక్కో రకంగా తప్పకుండా కష్టపడాలి. ఒకే డిజైన్ అందరూ వేయించుకోలేరు కాబట్టి. మగ్గం వర్క్ వేయడం వలన హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వస్తాయి, అన్నిటికీ భరించాలి. సో ఇవే రీజన్స్. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ రీజన్స్ విన్నారు కదా, మగ్గం వర్క్ ఎందుకు ఇంత కాస్ట్ మీకు అర్థమైంది కదా. Thank you.